Hello friends, welcome back to our channel. Bharat Pakistan సముద్ర సరిహద్దు సమీపంలో నాటకీయ పరిణామం చోటు చేసుకుంది. ఇండియన్ కోస్ట్ గార్డ్ మరోసారి డేరింగ్ యాక్షన్తో ఏడుగురు భారతీయ మత్స్యకారులను రక్షించింది. భారత మత్స్యకారులను అదుపులోకి తీసుకోవడానికి Pakistan maritime security agency ship PMS Nusrat చేసిన ప్రయత్నాన్ని విజయవంతంగా అడ్డుకుంది. అయితే 2 గంటల పాటు తీవ్రమైన చేజింగ్ తర్వాత Indian coast guard Pak maritime agency నౌకను అడ్డుకోగలిగింది. ఇండియన్ కోస్ట్ గార్డ్ నిర్ణయాత్మకంగా వ్యవహరించిందని, భారత జలాల నుంచి భారతీయ మత్స్యకారులను తొలగించడానికి ఎట్టి పరిస్థితుల్లోనూ అనుమతించబోమని PMSA నౌకకు నిర్ద్వందంగా స్పష్టం చేసినట్లు రక్షణ అధికారులు ధృవీకరించారు. ఇందుకోసం దానికి సంబంధించి అధికారులు తెలిపిన వివరాలు ఇలా ఉన్నాయి. ఆదివారం మధ్యాహ్నం 3:30 పెట్రోలింగ్లో ఉన్న కోస్ట్ గార్డ్ షిప్ ICGS అగ్రిమ్కనో ఫిషింగ్ జోన్ సమీపంలో నడుస్తున్న భారతీయ ఫిషింగ్ బోట్ నుంచి డిస్ట్రెస్ కాల్ వచ్చింది. కాల్ భైరవ్ అనే మరో భారతీయ ఫిషింగ్ బోట్లు PMSA నౌక అడ్డగించిందని, దానిలోని 7 సిబ్బందిని పట్టుకున్నారని ఆ కాల్ ద్వారా సమాచారం అందించారు. దీంతో ICGS Agrim వెంటనే స్పందించింది. గరిష్ట వేగంతో ఆ ప్రదేశానికి బయలుదేరింది. ఆ క్రమంలోనే కొన్ని గంటల తర్వాత Indian coast guard ICGS Agrim నౌక పాక్ PMSA నౌక అడ్డగించింది. భారతీయ మత్స్యకారులను విడిచిపెట్టడానికి వారిని ఒప్పించింది. ప్రస్తుతం 7 మత్స్యకారుల ఆరోగ్య పరిస్థితి క్షేమంగా ఉంది. అయితే దురదృష్టవశాత్తు ఈ ఘటనలో ఫిషింగ్ బోట్ కాల భైరవ్ దెబ్బతినడంతో మునిగిపోయింది. మరోవైపు ICGS Agrim సోమవారం ఓఖా హార్బర్కు తిరిగి వచ్చింది. ఈ ఘటనకు దారితీసిన పరిస్థితులు, తదుపరి రెస్క్యూ ఆపరేషన్లపై కోస్ట్ గార్డ్, రాష్ట్ర పోలీసులు, ఇంటెలిజెన్స్ ఏజెన్సీలు, ఫిషరీస్ అధికారులతో కూడిన ఉమ్మడి విచారణ ప్రారంభించారు. ఈ విజయవంతమైన ప్రయత్నం సముద్రంలో భారత మత్స్యకారుల భద్రతా ప్రయోజనాలను పరిరక్షించడంలో కోస్ట్ గార్డ్ నిరంతర నిబద్ధతను స్పష్టం చేస్తోందని అధికారులు తెలిపారు. Indian coast guard ship Agrim పాకిస్తాన్లో సముద్ర సరిహద్దు రేఖకు దగ్గరగా మోహరించింది. భారతీయ జలాల్లో ఉన్న ఫిషింగ్ బోట్ కాలా భైరవ్ నుంచి భారత మత్స్యకారులను Pakistan maritime security agency ship PMS Nusrat పట్టుకుందనే సమాచారం దానిని వెంబడించి అడ్డుకుంది. ICGS Agrim భారత మత్స్యకారులను రక్షించడానికి 2 గంటలకు పైగా పాకిస్తాన్ నౌకను వెంబడించిందని డిఫెన్స్ అధికారులను ఉద్దేశిస్తూ ASI వార్తా సంస్థ రిపోర్ట్ చేసింది. ఇదిలా ఉంటే భారత్ పక్కనే ఉంటూ మన దేశంపై నిఘా వేసేందుకు నిత్యం పాకిస్తాన్, చైనా కాచు కూర్చుంటాయి. తాజాగా ప్రపంచంలోనే అత్యంత ఎత్తైన రైల్వే బ్రిడ్జ్ చీనా వంతెన గురించి పాకిస్తాన్ కన్నేసినట్లు ఇంటెలిజెన్స్ వర్గాలు హెచ్చరించినట్లు సంబంధిత వర్గాల ద్వారా తెలుస్తోంది. అయితే ఈ చీనాబ్ వంతెన గురించి సమాచారాన్ని సేకరించాలని పాకిస్తాన్కు చైనా ఆదేశాలు ఇచ్చినట్టు తెలుస్తోంది.
కానీ ఈ చీనా వంతెన గురించి చైనా ఎందుకు సమాచారాన్ని సేకరిస్తుంది అనే విషయంపై మాత్రం ఇప్పటివరకు ఎటువంటి స్పష్టత లేదు. జమ్మూ కాశ్మీర్లోని రియాసీ, రాంబన్లాల్లా మధ్య చీనాబ్ నదిపై నిర్మిస్తున్న ఈ చీనా వంతెనపై సంబంధించిన వివరాలు సేకరించాలని పాకిస్తాన్ చైనా కోరినట్టుగా సమాచారం. ఇది ఫ్రెండ్స్ ఇవాల్టి వీడియో. ఈ వీడియో కనుక మీకు నచ్చినట్లయితే లైక్ చేయండి, షేర్ చేయండి, ఛానల్ను సబ్స్క్రైబ్ చేసుకోండి. Thanks for watching.
మరిన్ని అప్డేట్స్ కోసం మా ఛానల్ని సబ్స్క్రైబ్ చేయండి.